వరంగల్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసి అతని నుండి పన్నెండున్నర తులాల బంగారు ఆభరణాలు, పది తులాల వెండి పట్టీలు, రెండు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నట్లు ఏసీపీ నందిరాం తెలిపారు. నిందితుడిని తక్కువ సమయంలో పట్టుకున్న C I Shivakumar, S I Venkanna, police సిబ్బందిని అభినందించారు ఏసీపీ నందిరాం.
డేస్ నుండి మనకు వరుసగా ఈ మధ్య దొంగతనాలు మిన్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక రెండు, ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మూడు, మట్టెవాడ స్టేషన్ పరిధిలో ఒక రెండు, వరుసగా ఒక ఆరేడు దొంగతనాలు అవడం జరిగింది. సో ఈ దొంగతనాలను అరికట్టడానికి, అదేవిధంగా డిటెక్ట్ చేయడానికి మన సిపి గారి ఆదేశాల మేరకు ఒక స్పెషల్ టీంను మేము ఫామ్ చేయడం జరిగింది. ఇంతేజార్గంజ్ ఇన్స్పెక్టర్ గారి పర్యవేక్షణలో మా Venkanna S I Intezarganj and team ఒక స్పెషల్ టీంను ఫామ్ చేసి ఈ దొంగల ముఠాను పట్టుకోవడానికి వాళ్ళను పంపడం జరిగింది. సో ఒక పక్కా సమాచారంతో టెక్నికల్ ఇన్పుట్స్, అదేవిధంగా క్లూస్ టీమ్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో మరి ఈరోజు ఒక దొంగను వరంగల్ రే బస్ స్టేషన్లో పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతని పేరు కరక రాజబాబు, ఇతనిది రామచంద్రపాలెం, అనకాపల్లి డిస్టిక్. ఇతను ఏంటంటే గతంలో ఇతను ఇతని యొక్క ఇద్దరు మిత్రులు ముగ్గురు కలిసి దాదాపు ఒక ఇరవై నేరాలు చేసి జైలుకు వెళ్ళారు. జైలుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఎట్లాంటి పనులు చేసుకోవడం చేతగాక మద్యానికి అలవాటు పడి మరి సులువుగా డబ్బులు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు. ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ పిడుగురాళ్ళ టౌన్లో ఒక దొంగతనం చేస్తూ ఉంటే అక్కడ కాలనీ వాళ్ళు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని మరి ఒక ట్రైన్ ఎక్కించి పంపించేశారు. ఆ ట్రైన్లో వస్తూ వస్తూ ట్రైన్ టికెట్ లేకపోవడంతో ఆ ట్రైన్ టీ ఇన్స్పెక్టర్ అతన్ని వరంగల్లో దించేశాడు ఈ రాజబాబును. దించేసిన తర్వాత అతని దగ్గర డబ్బులు లేవు. తర్వాత మద్యం అలవాటు కాబట్టి మద్యం కోసము మళ్ళీ ఏదైనా దొంగతనం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వరంగల్ రైల్వే స్టేషన్లో దిగి నడుచుకుంటూ మన కాశీబుగ్గ వైపు వెళుతూ వివేకానంద కాలనీ ఏరియాలో రక్కీ చేసి ఒక రెండు మూడు ఇళ్లను సెలెక్ట్ చేసుకున్నాడు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒక రెండు ఇళ్లలో దొంగతనం చేయడం జరిగింది. ఒక ఇంట్లో సుమారుగా పది తులాల బంగారు ఆభరణాలతో పాటు ఒక ఐదు లక్షల రూపాయలు, ఇంకొక ఇంట్లో మరి ఒక పది సిల్వర్ దొంగతనం చేయడం జరిగింది. దానికంటే ముందే వరంగల్ రైల్వే స్టేషన్లో ఒక మహిళ పర్సును ఎత్తుకొని పోయాడు. ఆ పర్సులో దాదాపు రెండున్నర తులాల బంగారు ఆర్నమెంట్ ఉన్నది. సో ఈ అన్నింటినీ కూడా అతను తీసుకొని వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ కొంత డబ్బు అక్కడ పేకాటలో, తర్వాత ఇతరితర వ్యసనాలకు ఖర్చు పెట్టి మిగతా వాటితోని మళ్ళీ ఏదైనా మళ్ళీ ఏరియాలో దొంగతనం చేయాలి, దాని తర్వాత ఆర్నమెంట్స్ను Hyderabad తీసుకెళ్ళి దాన్ని అమ్ముకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ అతను ఈరోజు మళ్ళీ వరంగల్ రైల్వే స్టేషన్కు దిగగా మా వెంకన్న ఎస్ఐ గారు, మా ఇన్స్పెక్టర్ శివకుమార్ ఆధ్వర్యంలో ఆ దొంగని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుండి మనకు టోటల్ ఇంటాక్ట్ ప్రాపర్టీ పన్నెండున్నర తులాల బంగారు ఆభరణాలతో పాటు పది తులాల వెండి పట్టీలు, రెండు లక్షల క్యాష్ నగదును సీజ్ చేసి ఈరోజు అరెస్ట్ చేసి నేరస్తుని రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది. సో ఇంత ఎఫెక్టివ్గా, ఇంత ఎఫిషియెంట్గా షార్ట్ పీరియడ్లో మరి ఇంత ఇంటాక్ట్ ప్రాపర్టీ ఆర్నమెంట్స్ను రికవర్ చేయడానికి, అదేవిధంగా దొంగను పట్టుకోవడంలో అత్యంత ప్రతిభ చూపినటువంటి ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా ఎస్ఐ వెంకన్న అండ్ టీంకు మా C P sir and D C P madam నా తరఫున కూడా చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది.